SSVGR news కు స్వాగతం.
పిహెచ్ బిల్డింగ్ అయితే శాంక్షన్ అయింది సార్, కానీ ల్యాండ్ అప్రూవల్ కాలేదు.
అంటే మన తగ్గింది 9 లాభం వచ్చేసింది.
బేస్మెంట్ బిల్ అని వచ్చింది ఇప్పటికే.
ఎప్పటి నుంచి ఎంత వచ్చావు?
నేను ఇదే ఫస్ట్ సార్.
ఫస్ట్ టైమా? ఎన్నో నెల?
ఎనిమిదో నెల.
ఇంతకుముందు రావడం చూపలేదా?
అక్కడ వాళ్ళు పాల్గొంటారు, ఇక్కడికి వచ్చినప్పుడు మన పాల్గొంటారు.
చేసి చూడడం జరిగింది. ఈ ప్రాంతంలో వెంకటగిరి టౌన్ కానీ, బంగారుపేట కానీ, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అందరూ కూడా గర్భిణీలు వచ్చి చూపించుకొని, ఇక్కడే డెలివరీ చేసుకొని, మెడిసిన్స్ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పేదవాళ్ళకి అన్ని రకాలుగా మనం ఉపయోగపడాలనే కాన్సెప్ట్తో మరి వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కూడా సఫిషియెంట్గా ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ వచ్చి చూడడం జరిగింది. సఫిషియెంట్గా మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి. ఎవరికి ఏం కావాలన్నా కానీ ప్రభుత్వ హాస్పిటల్లోనే అన్ని మెడిసిన్స్ కూడా ఇస్తూ ఉన్నారు. గతంలో ఇలా ఉండేది కాదు. హాస్పిటల్స్లో మెడిసిన్స్ ఉండేవి కాదు. వీళ్ళు లిస్ట్ రాసేవాళ్ళు. ఆ పేదవాళ్ళు పోయి తీసుకుంటే తీసుకునేవాళ్ళు, లేకపోతే డబ్బులు లేకపోతే ట్యాబ్లెట్లు కూడా వాడేవాళ్ళు కాదు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా సఫిషియెంట్గా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా పేదవాళ్ళని ఆదుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.